అందరికీ నమస్కారం అండి. నిన్న తెలంగాణలో జరిగినటువంటి ఒక ఘోరమైనటువంటి సంఘటన, ఈ పుష్ప టూ రిలీజు సినిమా రిలీజ్ సందర్భంగా ఈ యొక్క అల్లు అర్జున్ గారు ఒక సినిమా హాల్కి వెళ్ళడం వల్ల అక్కడ రేవతి అనే ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆమె ఈ తొక్కిసలాట జరిగి ఈ తొక్కిసలాటలో చనిపోవడం జరిగిందండి. అంతేకాకుండా తన తొమ్మిదేళ్ల అబ్బాయి కూడా ఈరోజు ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళడం జరిగింది. ఇది చాలా దుర దురదృష్టకరమైనటువంటి విషయం అండి. కాకపోతే యువత ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనకి నిజంగా రియల్ హీరోస్ ఎవరు, నిజంగా నీ యొక్క భవిష్యత్తుని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచనతో నీ తండ్రి కష్టాన్ని గుర్తిస్తే ఆయనే రియల్ హీరో. నీకు ఎటువంటి కష్టం వచ్చినా తల్లడిల్లిపోయే నీ తల్లి నీకు రియల్ హీరో. నీ కష్ట సుఖాల్లో పాలు పంచుకునే నీ అన్నదమ్ములు అక్కా చెల్లెమ్మలు కూడా మనకి రియల్ హీరోస్. అంతేకాకుండా నీకు సమస్య వస్తే చెప్పుకోవటానికి నీ మిత్రుడు ఆయనే మనకి రియల్ హీరో. నీకు ఉన్నత శిఖరాలు అధిరోహించేటట్టు నిన్ను తీర్చిదిద్దినటువంటి నీ గురువు నీకు రియల్ హీరో. వీళ్ళండి రియల్ హీరోస్ అంటే. అంతేగాని ఈ తాత్కాలికమైనటువంటి సినీ ప్రపంచంలో వాళ్ళు చూపించే ఈ గ్లామర్ వల్ల మనకి ఎటువంటి ఉపయోగం కూడా ఉండకపోను. ఈరోజు ఇలాంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరగడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. ప్రతి ఒక్క యువత తెలుసుకోవాల్సింది, మీ రియల్ హీరోలు మీరు పూజించ పూజించగలిగేటటువంటి వ్యక్తులు మన చుట్టూ ముందే ఉంటారండి, మన చుట్టుపక్కలే ఉంటారు. మన తల్లిదండ్రుల రూపేనా, మన అక్క చెల్లెల రూపేనా, మన ఫ్రెండ్స్ రూపేనా, మన గురువు రూపేనా. వీళ్ళని మనం రియల్ హీరోగా తీసుకొని ముందుకు వెళ్ళాలి తప్ప ఈ సినీ గ్లామర్ ప్రపంచంలో ఈ యొక్క సినీ వ్యక్తుల్ని మనం రియల్ హీరోస్గా మనం ఊహించుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదన్నది నా భావన అండి. ఎందుకంటే వాళ్ళు సినిమా చేసేది వాళ్ళు జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి. మీరు కట్టే రూపాయి, మీరు టికెట్ కొనే ప్రతి రూపాయి కూడా వాళ్ళ జీవితాలు బాగు చేసుకోవడానికే తప్ప మీకు ఎటువంటి మేలు చేయడానికి కాదండి. ఈ ఈ యొక్క ఫ్యాన్సిజం అని చాలామంది, ముఖ్యంగా యువత ఈ యొక్క ఈ ఫ్యాన్స్ అసోసియేషన్ల పేరుతో కొన్ని కోట్లను తగలేసుకుంటున్నారు. అలా కాకుండా నీ చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని బాగు చేయడం కోసం నువ్వే నిజంగా రియల్ హీరోగా మా మారితే ఈ ప్రపంచాన్ని లేదా ఈ సమాజాన్ని నువ్వు మార్చుకోగలిగేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశం మన చేతుల్లో ఉందండి. ఇది మానేసి ఈ హీరోలు వెంటపడి వాళ్ళతో ఫోటోల కోసం లేదా వాళ్ళతో సెల్ఫీల కోసం ఈ యువత ముఖ్యంగా ఈ యొక్క తప్పుడు త్రోవనే ఎంచుకుంటుందన్నది నా భావన అండి. ఈ రియల్ హీరోస్ వాళ్ళు కేవలం సినిమా హీరోస్ మాత్రమే. వాళ్ళని గౌరవించండి, అభిమానించండి, తప్పులేదు. కానీ ఈ పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయి ఈరోజు ఇద్దరు ప్రాణాల మీద తీసుకొచ్చేటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరగడం అన్నది చాలా బాధాకరమైన విషయం అండి. యువత ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది, ఈ ఫ్యాన్సిజంలో మీరు జీవితాలను పాడు చేసుకోవద్దు. మీ జీవితాల్ని ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఉపయోగపడే వ్యక్తులు మీ మీ సమాజం చుట్టూ మన చుట్టే ఉన్నారు కాబట్టి వాళ్ళని గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళాలని యువతకి నా విజ్ఞప్తి అండి. నా చిన్న రిక్వెస్ట్, నాకు మంచి విషయాలు చెప్పేటువంటి అద్భుతమైన ప్లాట్ఫాము నాకు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా నాకు అవకాశం కల్పించినటువంటి యూట్యూబ్కి ధన్యవాదాలండి. నా యొక్క YouTube channel True Facts Srinivas, అలాగే నా ఫేస్బుక్ పేజీ బొడ్డేపల్లి శ్రీనివాస్, అలాగే నా ఇన్స్టాగ్రామ్ శ్రీ విద్య స్లాష్ శ్రీనివాసరావు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నా యొక్క ఛానల్స్ని సపోర్ట్ చేయాల్సిందిగా వినయపూర్వకమైనటువంటి విజ్ఞప్తి అండి. అంతేకాకుండా నాలాంటి యువత ఎంతోమంది యూట్యూబ్ ఛానల్స్ని స్టార్ట్ చేసి ప్ర మీ యొక్క ఆదరణ లేక చాలామంది ఎన్నో మంచి విషయాలు తెలిసినటువంటి వ్యక్తులు కూడా, సమాజానికి ఎంతో ఉపయోగపడే వ్యక్తులు కూడా చెప్పుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫారం కల్పించాలని మీరు మా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేదా మమ్మల్ని సపోర్ట్ చేయడం వల్ల, మాకు ఒక లైక్ చేయడం వల్ల కూడా మా యొక్క యూట్యూబ్ ఛానల్స్ కానీ ఈ యొక్క ఫేస్బుక్ ఛానల్స్ కానీ ఇంకా స్పీడ్గా గ్రోత్ అవుతాయండి. దయచేసి మీ మంచి విషయాలు పంచుకునేటువంటి ఒక మంచి అవకాశం యూట్యూబ్ ద్వారా అలాగే మీరు సపోర్ట్ చేయడం ద్వారా మాకు ఇవ్వాలని వినయపూర్వకంగా యువతకి ముఖ్యంగా మీరు ఎంకరేజ్ చేయాలని, మనం ఎన్నో అనవసరమైనటువంటి ఛానల్స్ని కానీ లేదా మన జీవితంలో ఎటువంటి ఉపయోగం లేనటువంటి ఛానల్స్ని కూడా మనం ఎంతో ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తుంటాము. మాలాంటి యువత ప్రయత్నాన్ని కూడా మీ అందరూ దయచేసి పెద్ద పెద్ద మనసుతో దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శ్రీనివాస్. అందరికీ నమస్కారం అండి.